అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఉద్యోగంలో సహోద్యోగులతో చిన్నపాటి విభేదాలు లేదా అభిప్రాయ భేదాలు ఏర్పడవచ్చు. మీ పనికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అడ్డంకులు ఈరోజు మిమ్మల్ని చికాకు పెట్టవచ్చు. మీరు అప్పగించిన పనులు సమయానికి పూర్తి చేయడంలో కొంత ఆలస్యం జరగవచ్చు. పనిలో అదనపు ఒత్తిడి కారణంగా మీరు అలసటగా, నిరాశగా భావించవచ్చు. మీరు మీ నిర్ణయాల్లో స్పష్టతను పాటించాలి, లేదంటే ఇబ్బందులు పడతారు. సమస్యల నుండి బయటపడాలంటే శాంతంగా ఉంటూ మీ పనిపై మాత్రమే దృష్టి పెట్టడం మంచిది. వ్యాపారంలో ఉదయం మరియు మధ్యాహ్నం వరకు కొన్ని చికాకులు, గందరగోళం ఎదురు కావచ్చు. ముఖ్యమైన లావాదేవీలు కొంత ఆలస్యం లేదా భాగస్వాములతో చిన్నపాటి సమస్యలు రావచ్చు. మీరు ఈ సమస్యలను ఓపికగా, తెలివిగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. సాయంత్రం అయ్యేసరికి పరిస్థితి మీకు అనుకూలంగా మారుతుంది. ముఖ్యమైన క్లయింట్ నుండి లాభదాయకమైన ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. మొత్తం మీద ఈరోజు ముగిసేసరికి మీరు మంచి లాభాలను చూసి ఉపశమనం పొందుతారు. ఈరోజు ఈ రాశి వారికి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా అనవసరమైన వస్తువుల కొనుగోలు లేదా విలాసాల కోసం ఖర్చు చేయకుండా నియంత్రించుకోవాలి. మీరు మీ ఆదాయానికి మించిన ఖర్చు చేస్తే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. ఎవరైనా అప్పు అడిగితే ఆచితూచి వ్యవహరించండి, లేదంటే తిరిగి రావడం కష్టమవుతుంది. మీరు ఒక చిన్న బడ్జెట్ను అనుసరించడం ఈరోజు చాలా అవసరం. ఆర్థిక క్రమశిక్షణ పాటించడం వల్ల ఈరోజు ఎటువంటి సమస్యలు లేకుండా గడపవచ్చు. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీ మాట తీరు విషయంలో జాగ్రత్త వహించాలి. మీరు పలికే మాటలు వారిని బాధ పెట్టే అవకాశం ఉంది, లేదా అపార్థాలు ఏర్పడవచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామితో చిన్నపాటి అహంకార ఘర్షణలు వచ్చే సూచన ఉంది. మీరు నిగ్రహాన్ని కోల్పోకుండా వారి అభిప్రాయాలను కూడా గౌరవించండి. పాత గొడవలను తిరిగి తవ్వుకోవడం వల్ల సమస్యలు పెరుగుతాయి. మీరు ప్రేమగా, సానుకూలంగా వ్యవహరిస్తే ఇంట్లో శాంతి నెలకొంటుంది. ప్రేమ వ్యవహారాల్లో ఎక్కువ సమయాన్ని కేటాయించి ముఖ్యమైన పనులను నిర్లక్ష్యం చేయవద్దు. భాగస్వామి పట్ల మీ అంచనాలు అధికంగా ఉంటే నిరాశ ఎదురు కావచ్చు. మీరు మీ పని మరియు ప్రేమ జీవితాన్ని సమన్వయం చేసుకోవడం చాలా ముఖ్యం. అనవసరమైన వాదనలు, సందేహాల కోసం సమయాన్ని వృధా చేయకండి. మీ లక్ష్యాల నుండి దృష్టి మరల్చే అవకాశాలకు దూరంగా ఉండండి. ప్రేమ మీకు మద్దతుగా ఉండాలి, మీ ప్రగతికి అడ్డుగా కాదు. ఈ విషయం గుర్తుంచుకోవాలి. kumbha rasi విద్యార్థులకు ఈరోజు చదువుపై మంచి ఏకాగ్రత లభిస్తుంది. మీరు గట్టిగా అంకితభావంతో ప్రయత్నిస్తే విజయం ఖచ్చితంగా మీ సొంతమవుతుంది. సమయాన్ని వృధా చేసే అవకాశాలను పూర్తిగా పక్కన పెట్టడం ఈరోజు కీలకం. గురువులు లేదా పెద్దల నుండి సలహాలు, మార్గదర్శకత్వం తీసుకోవడం మంచిది. రివిజన్ మరియు పాత ప్రశ్న పత్రాలను అధ్యయనం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మీ లక్ష్యంపై మాత్రమే దృష్టి పెట్టండి. ఈరోజు మీరు కీళ్ళ నొప్పులు లేదా మోకాళ్లకు సంబంధించిన సమస్యలను ఎదుర్కోవచ్చు. ఎక్కువ ఒత్తిడి లేదా అలసట కారణంగా చిన్నపాటి తలనొప్పి వచ్చే అవకాశం ఉంది. శారీరక శ్రమ చేసేటప్పుడు లేదా వ్యాయామంలో జాగ్రత్తగా ఉండాలి. చల్లని పదార్థాలను, శీతల పానీయాలను సేవించడం మానుకోవాలి. శరీరానికి తగినంత విశ్రాంతి ఇవ్వడం, మంచి నిద్రపోవడం చాలా అవసరం. సమతుల్య ఆహారం తీసుకోవడం, నీరు ఎక్కువగా త్రాగడంపై దృష్టి పెట్టండి. మీరు తప్పుడు వ్యక్తులు, చెడు సాంగత్యానికి ఈరోజు దూరంగా ఉండాలి. అటువంటి పరిచయాలు మిమ్మల్ని తప్పుడు మార్గంలోకి తీసుకువెళ్లే ప్రమాదం ఉంది. లేదంటే మీరు అనవసరమైన డబ్బు, సమయాన్ని వృధా చేసుకోవచ్చు. వారి వల్ల మీ పేరు, కీర్తి ప్రతిష్టలు దెబ్బతినే అవకాశం ఉంది. మీకు సానుకూలతను, ప్రోత్సాహాన్ని ఇచ్చే వ్యక్తులతో మాత్రమే గడపండి. మీరు నిజాయితీగా మంచి మార్గంలో ఉంటే ఎటువంటి సమస్యలు దరిచేరవు. ఈ రాశివారు రాత్రి ప్రయాణాలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా వేగంగా వాహనం నడపడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. రాత్రిపూట ప్రయాణాలు చేయాల్సి వస్తే అత్యంత జాగ్రత్తగా, నెమ్మదిగా వెళ్ళండి. అతివేగం వల్ల అనుకోని ఆటంకాలు ఎదురు కావచ్చు లేదా వాహనం మొరాయించవచ్చు. మీరు ప్రయాణంలో ఉన్నప్పుడు పూర్తి అప్రమత్తతతో ఉండడం అవసరం. మీరు నియంత్రణ కోల్పోకుండా ప్రశాంతంగా, సురక్షితంగా ప్రయాణించాలి. ఈరోజు ఏవైనా ముఖ్యమైన శుభకార్యాలు లేదా కొత్త ప్రారంభాలు వాయిదా వేసుకోవడం మంచిది. మీరు ఆశించిన సానుకూల ఫలితాలు ఈరోజు ప్రారంభించే పనుల నుండి రాకపోవచ్చు. శుభకార్య నిర్వహణలో ఆలస్యం లేదా ఊహించని అడ్డంకులు ఏర్పడవచ్చు. గృహప్రవేశం లేదా శంకుస్థాపన వంటివి ఈరోజు చేయకపోవడం శ్రేయస్కరం. మీరు ముఖ్యమైన శుభకార్యాలను మరో మంచి ముహూర్తం చూసి చేసుకోవడం ఉత్తమం. మీరు ఈరోజు తెలియని వ్యక్తులతో వాదనలకు దూరంగా ఉండాలి. చిన్నపాటి అపార్థం పెద్ద ఘర్షణలకు దారితీసే అవకాశం ఉంది. బహిరంగ ప్రదేశాలు లేదా ప్రయాణంలో సంయమనం పాటించడం ముఖ్యం. ఎవరైనా మీ సహనాన్ని పరీక్షిస్తున్నా కోపాన్ని నియంత్రించుకోవాలి. అపరిచితులతో గొడవ పడడం వల్ల అనవసరమైన ఒత్తిడి మాత్రమే పెరుగుతుంది. మీరు ప్రశాంతంగా ఉంటూ ప్రతిస్పందించకుండా మీ పనిపై దృష్టి పెట్టడం మంచిది. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు తగిన సమాచారాన్ని సేకరించండి. దీనివల్ల విషయాలు సజావుగా జరుగుతాయి. చాలా కాలం తర్వాత ఇంటికి అతిథులు రావడం వల్ల సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సమస్య కూడా పరిష్కారం అవుతుంది. వ్యాపార కార్యకలాపాలు మెరుగుపడతాయి. ఏదైనా రకమైన రిస్క్ తీసుకోవడం వల్ల మీరు ఇబ్బందులు పడవచ్చు. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు అనుభవజ్ఞులైన మరియు సీనియర్ వ్యక్తుల మార్గదర్శకత్వం మరియు సలహాను పాటించండి. మీ కోపాన్ని మరియు అభిరుచిని నియంత్రించుకోండి. విద్యార్థులు తమ చదువులపై ఎక్కువ దృష్టి పెట్టాలి. అర్ధరహిత ప్రేమ వ్యవహారాల్లో మీ సమయాన్ని వృధా చేసుకోకండి. మీ కెరీర్లో ఏదైనా కొత్త ఆశ విజయవంతమవుతుంది. మీరు ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే సమయం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులు సహోద్యోగులతో తమ సంబంధాలను దెబ్బతీయకుండా ఉండాలి. కార్యాలయంలో సహోద్యోగుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. ఇంట్లో మరియు కుటుంబ సభ్యులతో కొంత సమయం గడపాలని నిర్ధారించుకోండి. అది సామరస్య వాతావరణాన్ని కాపాడుతుంది. సంబంధాలు తీపిగా ఉంటాయి. ఈ రాశి వారికి కండరాల ఒత్తిడి భుజం నొప్పికి కారణం కావచ్చు. అలాగే బయటి ఆహారాలకు దూరంగా ఉండండి.
మీ జీవిత భాగస్వామి పట్ల మీకున్న ప్రేమ గాఢంగా ఉంటుంది. ఇది మీకు అంతర్గత ఆనందాన్ని ఇస్తుంది. మీ వ్యాపారం స్థిరంగా ఉంటుంది. మీరు ముఖ్యమైన తక్షణ నిర్ణయాలు తీసుకోవచ్చు. పెద్దల సలహా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. మీరు వివాదాలను పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. మీ భౌతిక సుఖాలు పెరుగుతాయి. మీరు ఆన్లైన్ వ్యాపారం నుండి ప్రయోజనం పొందుతారు. మీరు కుటుంబం నుండి మీకు పూర్తిగా మద్దతు లభిస్తుంది. మీరు చిన్న చిన్న విషయాలను మరియు కోపాన్ని నివారించాలి. మీరు అతిగా వేడిగా లేదా భారీ ఆహారాలు తినకుండా ఉండాలి. ఈ రాశివారు ప్రమాదకర పెట్టుబడుల్లో తొందరపడకండి. బహుమతుల కోసం మీరు డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. మీ వైఖరిని సమతుల్యంగా ఉంచుకోండి. ఈరోజు మీరు ఊహించని చిన్నపాటి ఆటంకాలు మరియు ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ముఖ్యమైన పనికి సంబంధించి చివరి నిమిషంలో ఆలస్యం ఏర్పడవచ్చు. మీ వ్యక్తిగత వస్తువులను జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే పోగొట్టుకునే అవకాశం ఉంది. మీరు ప్రతి పనిని రెండుసార్లు తనిఖీ చేసుకుని ముందుకు సాగడం అవసరం. చిన్న సమస్యలు వచ్చినా వాటిని శాంతంగా, తెలివిగా పరిష్కరించడానికి ప్రయత్నించండి. మీరు నిదానంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే ఈ ఇబ్బందులను సులభంగా అధిగమించవచ్చు. మీరు ఈరోజు చట్టపరమైన చిక్కుల్లోకి వెళ్ళే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలు, పత్రాల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. మీరు నియమాలను, ట్రాఫిక్ రూల్స్ను ఖచ్చితంగా పాటించడం అత్యవసరం. పాత వివాదాలు లేదా తగాదాలు తిరిగి తెరపైకి రాకుండా చూసుకోవాలి. ఏదైనా సమస్య వస్తే న్యాయ నిపుణులను సంప్రదించడం ఉత్తమ మార్గం. మీరు నిజాయితీగా, చట్టబద్ధంగా ఉంటే పెద్ద సమస్యలను తప్పించుకోవచ్చు. ఈరోజు అత్తమామలతో లేదా జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు రావచ్చు. మాటల విషయంలో జాగ్రత్త వహించాలి, లేదంటే అపార్థాలు ఏర్పడవచ్చు. మీరు వారి పట్ల మరింత సహనంతో గౌరవంగా వ్యవహరించాలి. కోపాన్ని నియంత్రించుకుని వారి అభిప్రాయాలను వినడానికి ప్రయత్నించండి. మీ జీవిత భాగస్వామితో మాట్లాడి సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలి. మీరు నిర్లక్ష్యం చేయకుండా ప్రశాంతంగా ఉంటే వాతావరణం మెరుగుపడుతుంది. మీకు దగ్గరగా ఉండే ఒక ముఖ్యమైన స్త్రీ, ఆ స్త్రీ ద్వారా మీకు అనుకోని సహాయం లేదా ఒక ముఖ్యమైన సలహా లభించవచ్చు. అదే సమయంలో ఒక స్త్రీ కారణంగా చిన్నపాటి సమస్య లేదా అపార్థం ఏర్పడవచ్చు. మీరు మహిళా సహోద్యోగులతో సమర్థంగా, మర్యాదగా వ్యవహరించాలి. మీ జీవిత భాగస్వామి నుండి భావోద్వేగ మద్దతు లభిస్తుంది. వారిని గౌరవించడం మరియు వారి నుండి సలహా తీసుకోవడం ఈరోజు మీకు మంచిది. ఈరోజు మీరు ఆందోళన కలిగించే లేదా మానసికంగా కుంగదీసే ఒక వార్త వినవచ్చు. ఈ వార్త మీ దూరపు బంధువులు లేదా పాత పరిచయస్తులకు సంబంధించిందై ఉండవచ్చు. వార్త విన్న తర్వాత అతిగా స్పందించకుండా మీ మనసును నియంత్రించుకోవాలి. వార్త యొక్క వాస్తవికతను తెలుసుకోకుండా భయపడడం మానుకోండి. మీరు ధైర్యంగా ఉంటూ మీ చుట్టూ ఉన్న వారికి ధైర్యాన్ని ఇవ్వవలసి రావచ్చు. మీరు ఆశావాద దృక్పథాన్ని కోల్పోకుండా మీ దైనందిన పనులపై దృష్టి పెట్టండి. మీరు ఈరోజు పెద్ద ప్రమాదం నుండి బయటపడడానికి చాలా జాగ్రత్తగా ఉండాలి. యంత్రాలు, విద్యుత్ పరికరాలు లేదా అగ్నికి దూరంగా ఉండడం మంచిది. ప్రమాదం జరిగే ప్రాంతాలకు వెళ్ళడం లేదా సాహసాలు చేయడం పూర్తిగా మానుకోవాలి. మీరు ప్రతి పనిని నెమ్మదిగా ఆలోచించి చేయడం వల్ల ప్రమాదాలను నివారించవచ్చు. రోడ్డు భద్రతా నియమాలను ఖచ్చితంగా పాటించడం ఈరోజు అత్యవసరం. మీరు మీ ఇష్టదైవంపై విశ్వాసం ఉంచి అత్యంత జాగ్రత్తగా ఉంటే అపాయం నుండి సురక్షితంగా బయటపడవచ్చు. ఈరోజు మీరు హనుమాన్ చాలీసా పఠించడం లేదా శనిదేవుణ్ణి పూజించడం శుభప్రదం. ప్రతికూలతలను తగ్గించడానికి మీరు ఈరోజు పేదవారికి లేదా పక్షులకు ఆహారాన్ని దానం చేయవచ్చు. దీనివల్ల మీకు వచ్చే సమస్యలు తొలగిపోతాయి. మీరు బయటకు వెళ్ళేటప్పుడు నీలం రంగు వస్త్రాలను ధరించడం అదృష్టాన్ని ఇస్తుంది. చెడు అలవాట్లు, చెడు సాంగత్యానికి పూర్తిగా దూరంగా ఉండడం ఈరోజు ఉత్తమ పరిష్కారం. మీరు పరోపకార కార్యకలాపాల్లో పాల్గొనడం వల్ల గ్రహాల నుండి సానుకూల శక్తి లభిస్తుంది. మొత్తానికి ఈరోజు ఈ రాశివారికి సమస్యలతో నిండి ఉంది. కావున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి, అదృష్ట రంగు వచ్చేసి నీలం రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.